రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని మల్లారెడ్డిపేట గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అకాల వర్షాలకు ధాన్యం తడిసి ముద్దయితుంది. ధాన్యం ఆరబెట్టి పదిహేను రోజులు గడుస్తున్నప్పటికీ కొనుగోలు వేగవంతం కాకపోవడంతో తరచూ వానలకు ధాన్యం మొలకెత్తాయి. కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు సన్న రకం ధాన్యం నేటి వరకు ధాన్యం కొనుగోలు చేపట్టకపోవడంతో సెంటర్లలో ఎక్కడ పోసిన ధాన్యం కుప్పలు అక్కడనే ఉంటున్నాయి. ధాన్యంలో కొనుగోలులలో లారీల కొరత ఉండగా మ్యాచర్ వచ్చిన ధాన్యమును త్వరితగతిన కొనుగోలు చేపట్టాలని వెంటనే ప్రభుత్వ యంత్రాంగం అధికారులు స్పందించి కొనుగోలు వేగవంతం చేయాలని చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
కానీ ఇక్కడ వడ్లు పోసినాం సారు, ఇరవై రోజుల కోతలు అయ్యి వడ్లు ఎండుతున్నాయి, వాన పడే వరకు నానుతున్నాయి, మొలకలు వస్తున్నాయి. సన్నపట్లు ఇంతవరకు కూడా పోలే, దొడ్డు వడ్లే పెడు దొడ్డు వడ్లే పెట్టుకపోతున్నారు అంటారు. ఒకటి లారీ పంపిస్తుర్రు, ఇంకా కాంటలు అయితే లేవు. బాగా ఇబ్బంది అవుతుంది సారు. మూడు నాలుగు సార్లు నానుతున్నాయి, మళ్ళీ మొలక ఎండబోతున్నాం, మళ్ళీ వర్షం వస్తుంది. ఈ ఉన్న వడ్లు కూడా పెట్టుకపోతలేరు. ఏమన్నా అంటే లారీలు పంపిస్తలేరు అని వాళ్ళు వీళ్ళు అంటారు ఇక్కడ సిబ్బంది. జర దయచేసి ప్రభుత్వము జర తొందరగా ఈ కాంటలు అయ్యేటట్టు వచ్చిన వచ్చిన వడ్లు మాచరచ్చిన వడ్లు తొందరగా సన్నపు అయినా దొడ్డి అయినా తొందరగా జర అవి కాంటలు పెట్టి కంప్లీట్ చేయాలని పెద్ద సార్లకు నేను ఒక నా యొక్క మనవి.
ఇక్కడ దొడ్డు వడ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. సన్నం వడ్లు ఇంతవరకు కూడా కొనుగోలు ప్రారంభించలేదు. తప్పకుండా ఇప్పుడు ఏంటంటే సన్నం వడ్లు మొత్తం మొలకెత్తిపోతున్నాయి. ఒక నెల రోజుల కొంతమంది రైతులు రోడ్ల మీద పోసి సన్నం సన్న రకం వడ్లు, ఆ దొడ్డు రకం వడ్లకు కూడా లారీలు సప్లై సరిగ్గా లేదు. రోజు ఒకటి రెండు లారీలు మల్లారెడ్డిపేటకు పంపిస్తున్నారు. ఆ ఒకటి రెండు లారీల ద్వారా ఈ రోజు అయితే మొత్తానికే లారీలు రాలేదు. బాగా ఇక్కడ రోడ్ల మీద మొత్తం వడ్లన్నీ ఎక్కడి ఎక్కడ మొత్తం రోడ్ల మీదనే వడ్లు మొలకెత్తిపోతున్నాయి. దయచేసి ఇప్పటికైనా ఈ అధికారులు స్పందించి ఈ రైతులను, మల్లారెడ్డిపేట రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా వీ వీళ్ళు ఈ లారీలు పంపించకపోతే ట్రాక్టర్లకు కనీసం పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాను.
ఇవ్వరకు కూడా ప్లస్ ఎండినాక మ్యాచర్ వచ్చినాక కూడా మళ్ళీ వాళ్ళు ఇంకా మ్యాచర్ రావాలి, ఇంకా మ్యాచర్ రావాలంటే ఆ మ్యాచర్ వచ్చినాక మళ్ళీ పోతే మళ్ళీ వర్షానికి మళ్ళీ తడుతున్నాయి. ఏం చేసుడో అర్థమవుతలేదు. ఇంకో వడ్ల పరిస్థితి ఇట్లుంది, ఏం చేసుడో అర్థం. మన గవర్నమెంట్ ఇంకో ఇటువంటి గవర్నమెంట్ ఉంది, ఏం చేసుడో అర్థమవుతలేదు. వాళ్ళు సార్లు వత్తుర్రు పోతుర్రు, ఏమి కూడా ప్లస్ ఏమన్నా అంటే ఎండ పోయిరమ్మ పెడతాము అంటుర్రు.